నా అల్లుడిని అవమానిస్తారా అంటూ లైవ్లో సీరియస్ అయిన మెగాస్టార్ చిరంజీవి గారు. మెగాస్టార్ చిరంజీవి ఈ పేరు వినిపిస్తేనే చాలు ఇండస్ట్రీ వర్గాల్లోనే ఎక్కడ లేని సంతోషాలు వస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. చిన్నతనం నుంచి ఎంతో కష్టపడుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ తన ప్రతిభతో ఈరోజు మెగాస్టార్ చిరంజీవిగా మారడం మాత్రమే కాకుండా ఇండస్ట్రీ వర్గాలన్నింటికీ కూడా తను మాత్రం బాస్ లాగా మారిపోయాడు. అయితే మరి అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారు ఇప్పుడు మాత్రం కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట అల్లు అర్జున్ గురించి. ఎందుకనంటే అల్లు అర్జున్ రాజకీయ విషయంలో కాస్త చిక్కుల్లో పడ్డ విషయం మనందరికీ తెలిసిందే కదా. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తరపు నుంచి ఎంతోమంది మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా పిఠాపురం నియోజకవర్గానికి వచ్చి ప్రచారాన్ని చేశారు. చిరంజీవి గారి భార్య సురేఖ, చిరంజీవి గారు, నాగబాబు గారు, ఆయన సతీమణి పద్మావతి, వరుణ్ తేజ్, అలాగే mega power star Ram Charan, Lavanya Tripathi ఇలా ప్రతి ఒక్కరు కూడా రావడం, ప్రచారం చేయడం జరిగింది. ముఖ్యంగా సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్ సైతం పిఠాపురం నియోజకవర్గాన్ని గడగడలాడిస్తూ ఎంతో అద్భుతంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ యొక్క వ్యక్తిగతాన్ని చాటి చెప్పుతూ ఆయనని గెలిపించడానికి 100కు 100% ప్రయత్నాలు చేశారు. అయితే మరి ఇలా మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తే అల్లు అర్జున్ మాత్రం తన స్నేహితుడైన రవి కోసం నంద్యాలకు వెళ్ళి వైసీపీ అభ్యర్థి రవి తరపు నుంచి ప్రచారం చేశాడు. అయితే అలా చేసిన నేపథ్యంలో అందరూ కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తరపు నుంచి అల్లు అర్జున్ ఎందుకు ప్రచారం చేయలేదు అంటూ ఎంతగానో ట్రోల్ చేస్తూ ఉన్నారు అల్లు అర్జున్పై. అయితే మరి ఈ విషయంపై స్పందించినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు లైవ్లో మాట్లాడుతూ కొన్ని కీలకమైన విషయాలను వెల్లడించారట. మరి ఆయన మాట్లాడుతూ, నా అల్లుడిని అవమానిస్తారా? అలా అవమానాలు మాత్రం ఎప్పటికీ కూడా జరగవు. ఒక్క మాటలో చెప్పాలంటే నా అల్లుడి మనసు నిండా మేమే గెలవాలనే ఆతృత ఎప్పటికీ ఉంటుంది. అది మా అందరికీ తెలుసు. మా ఫ్యామిలీలో ఒక అటెన్షన్ ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే తన స్నేహితుడి కోసం మాత్రమే తను వెళ్ళాడు. కానీ తన స్నేహితుడు ఏ పార్టీలో ఉన్నా తన స్నేహితుడికి సపోర్ట్ చేస్తానని చెప్పాడు. కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి నేను సపోర్ట్ లేను అని మాత్రం చెప్పలేదు కదా. ఆ మాత్రం మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు అంటూ అల్లు అర్జున్ గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ఇంకెప్పుడు కూడా అల్లు అర్జున్ గురించి మాట్లాడుతూ ఇలా అవమానించకూడదు అంటూ ఇలా అవమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట మెగాస్టార్ చిరంజీవి గారు. దీంతో ఈ విషయాలు చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి.